మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. నాకు ఒక శిష్యుడు చక్కటి క్వశ్చన్ ఇచ్చాడు, దానివల్ల నాకు చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ గురువుగారు దేవతా వశీకరణ, జాగ్రత్తగా వినండి, దేవతా వశీకరణ కామ్య మంత్రమేనా? అద్భుతమైనటువంటి క్వశ్చను. సనాతన ధర్మంలో అత్యంత ముఖ్యంగా శిష్యులను, సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ప్రతి వ్యక్తిని కూడా అవేకెన్ చేసేటువంటి విధంగా క్వశ్చన్స్ రేజ్ చేయడాన్ని ఎంకరేజ్ చేసింది. అంటే ప్రశ్నలు వేయాలి, మీరు ప్రశ్నలు వేస్తేనే ముందుకు వెళ్తారు. స్కూల్లో ఒక టీచరు సబ్జెక్ట్ చెప్తూ ఉంటాడు, శిష్యుడు అంటే స్టూడెంట్ ఎన్ని క్వశ్చన్స్ వేయగలిగితే అతడు అంత ముందుకు వెళ్తున్నట్టు లెక్క, అతడి యొక్క సబ్ కాన్షియస్ అత్యంత శక్తివంతంగా ముందుకు వెళ్తున్నదని అర్థం. ఇక దేవతా వశీకరణ చూడండి, అసలు మంత్రం అంటే ఏమిటో తెలియదు, అసలు మంత్రం ఎందుకు ఉపయోగిస్తారో తెలియదు, మంత్రంలో ఏముంటాయో తెలియదు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారు, మంత్రం చేసుకోండి, మంత్రం చేసేసుకోండి, ఈ టైపులో మళ్ళీ ఇందులోనే భయపెట్టేటువంటి సిస్టము. ఇదంతా చూసిన తర్వాత యాక్చువల్గా చాలా సంవత్సరాల కిందట నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ప్రక్షాళన అవసరము అనేటువంటి ఉద్దేశంతో ఇక నేను ముందుకు వెళ్ళడం జరిగింది. సరే, నేను ప్రక్షాళన చేసుకుంటూ వెళ్తున్నాను. సో సమయం వచ్చింది కనుక ఇక్కడ మిమ్మల్ని కూడా ముందుకు తీసుకువెళ్ళేటువంటి సిస్టాన్ని నేను డెవలప్ చేసుకుంటూ వస్తున్నాను. క్వశ్చన్స్ వేస్తేనే మీరు ముందుకు వెళ్తారు, క్వశ్చన్స్ వేస్తేనే మీరు అపారమైనటువంటి ధన కనక వస్తు వాహనాలన్నీ సంపాదించగలుగుతారు. క్వశ్చన్స్ వేస్తేనే మీరు ఈ కీర్తి మకుటంలో ఒక అద్భుతమైనటువంటి స్థితిలో మీరు ఉండగలుగుతారు. ఇక మీకు డైరెక్ట్గా దేవతా వశీకరణ అంటే ఏంటి, కామ్య మంత్రము అంటే ఏంటి మనకు తెలిసినటువంటి విషయమే. కామ్యము అంటే పని. కాబట్టి ఒక దేవత యొక్క శక్తిని మనము మన కార్యక్రమాలకు, మన పనులకు, అది ఏ పనైనా సరే వాటికి ఉపయోగించుకునేటువంటి విధంగా ఉండేటువంటి దాన్ని కామ్య మంత్రము అంటారు. కామ్య మంత్రాలలో ఒక భాగము షట్ ప్రయోగాలు. కామ్య మంత్రంలో ఇక్కడ కామ్యము అంటే పని కదా, ఇందులో సమస్య కూడా ఉంటుంది. ఒకటి మనం సాధించాలి అని అనుకున్నప్పుడు ఏదో ఒకటి అడ్డు వస్తూ ఉంటుంది. అడ్డును తొలగించడానికి ఈ శక్తిని, అంటే మనము ఏదైతే మనము ఉపాసన చేస్తున్నామో ఆ శక్తిని ఆ అడ్డు తొలగించేటువంటి విధంగా ఉపయోగించుకోవడం ఒక విధానం.
మనకు ఏదైతే కావాలని మనం కోరుకుంటామో దాన్ని సాధించేటువంటి విధంగా వెళ్ళడం ఇంకొక విధానం. అలాగే ఒకటి మనల్ని బాగా ఇబ్బంది పెడుతూ, ఇక్కడ అడ్డం కాదు, ఇంకా మనల్ని కొట్టడానికే ఇంకొక రకమైనటువంటి కుట్రలు, కుతంత్రాలు ఇలాంటివన్నీ స్టార్ట్ అవుతున్నాయి. లేదు ఒక మంత్ర సిస్టమ్, ఒక ప్రయోగం స్టార్ట్ అవుతుంది. ఇలాంటి సందర్భంలో మనం ఏం చేయాలి? చాలా శక్తివంతంగా వాటిని తిప్పి కొట్టగలగాలి, ఆపగలగాలి, ముందుకు మనం వెళ్ళగలగాలి. ఇదంతా కామ్యము అంటారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే సామధాన భేద దండోపాయాలన్నీ ఉపయోగించుకుంటూ మనకు కావలసినటువంటి విధానాన్ని మనకు కావలసిన విధంగా సంపాదించుకోవడము, సమకూర్చుకోవడమే కామ్యము. మరి గురుగారు కామ్య మంత్రాలు అని చెప్పారు, ఇప్పుడు మరి దేవతా వశీకరణ అని అంటున్నారు కదా, ఇది దీనికన్నా ఉత్తమమైనది అని అంటున్నారు, ఎలా అని? ఇక్కడ వశీకరణము అంటే అది వశమై ఉంటుంది. మనకు చాలా తెలిసినటువంటి విషయం ఏంటంటే భట్టి విక్రమార్క మహారాజు బేతాళుని వశం చేసుకోవడం. ఈ కథలు బేతాళ కథలని చాలా ప్రాచుర్యంలో ఉన్నటువంటి కథలు ఇవి. ఇవి చాలా శక్తివంతమైనవి. బేతాళుణ్ణి విక్రమార్కుడు వశం చేసుకుంటాడు. వశం చేసుకోవడం మూలాన బేతాళుడు ఎక్కడ ఉంటాడు? అనుక్షణము బేతాళుని యొక్క శక్తి వెన్నంటే ఉంటుంది భట్టి విక్రమార్కుల వారికి. ఏది కావాలన్నా కూడా అది మనస్సును గ్రహించుకుంటూ, మీరు చిన్నగా ఇది జరిగితే బాగుంటుండే అని మీరు అనుకున్నా కూడా అది వెంటనే జరిగిపోయేటువంటి, వెంటనే శీఘ్రంగా చాలా క్షిప్రంగా జరిగేటువంటి సిస్టము అది ఈ దేవతా వశీకరణ సిస్టంలో ఉంటుంది. ఇంకా మీకు సరెండర్ అయిపోయి ఉంటుంది, మీలోనే ఉంటుంది అది. ఎందుకంటే అది ఆ శక్తిని మీరు ఉత్పన్నం చేస్తారు కనుక. ఇది చాలా శక్తివంతమైనటువంటి ప్రక్రియ. అయితే కామ్య మంత్రాలలో మనం ఏం చేస్తాము అంటే కామ్యం వైపు మనము చాలా స్ట్రాంగ్గా ఒకటికి రెండు సార్లు చెప్పి పంపిస్తాం. ఇది ఎలా జరుగుతుంది? ఇక్కడ మనకు తెలియకుండా ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టడము అనేటువంటిది జరిగితే ఈ కామ్య మంత్రాల విషయానికి వచ్చినప్పుడు మనము వాటిని ఉపయోగించుకుంటే తప్ప కదలవు. మనం ఉపయోగించుకోవాలి. సమస్యలు వస్తున్నాయి కనుక ఆ సమస్య వైపు వెళ్ళండి, కనిపించని ప్రతి సమస్యను కూడా నిర్మూలన చేసుకుంటూ వెళ్ళండి. ఇలాంటి సిస్టమ్స్ ఉంటాయి. అలా కాకుండా దేవతా వశీకరణ ఏంటంటే ఇంకా మిమ్మల్ని అనుక్షణము కాపాడుతూ ఉంటుంది. మీరు కోరుకున్నా కోరుకోకపోయినా మీకు ఆపద వస్తుందంటే తీసేస్తుంది. మీకు ఇది ఉపయుక్తంగా ఉంటుంది అనుకున్నప్పుడు మిమ్మల్ని ఆ వైపుగా అవేకం చేస్తుంది. ఒక రకంగా చెప్పాలి అంటే కన్న తల్లి చూడండి, కన్న తల్లి పిల్లవాడిని కడుపులో పెట్టుకుని ఎలా చూసుకుంటుంది? వాడు 20 సంవత్సరాలు కావచ్చు, 50 సంవత్సరాలు అయినా కూడా కన్న తల్లి కనుక ఇంకా బ్రతికి ఉంటే ఆ బాబుని ఎలా చూసుకుంటుంది? అంతకన్నా శక్తివంతంగా చూసుకుంటుంది.
ఒక సోదరి, నా అన్నయ్య, చూడండి ఇక్కడ పుట్టింటి వాళ్ళు ఎంత చేసినప్పటికీ కూడా, అంటే ఇక్కడ మెట్టినింటి వాళ్ళు ఎంత చేసినప్పటికీ కూడా కుటుంబం పట్ల మా అన్నయ్య, మా తమ్ముడు ఈ విధమైనటువంటి ప్రేమ అభిమానాలు ఎలాగైతే ఉంటాయో అలాంటి అభిమానాలన్నీ కూడా మీకు 200% దేవతా వశీకరణ వల్ల వస్తుంది. కనుక ఖచ్చితంగా ప్రతి వ్యక్తి కూడా దేవతా వశీకరణ చేసుకోవాల్సిందే. అంటే ఇక్కడ నేను స్టెప్ బై స్టెప్ చెప్పుకుంటూ వస్తున్నాను. అసలు మంత్రం అంటే ఏమిటో తెలియనప్పుడు మంత్రం అంటూ నేను చెప్పడం మొదలుపెట్టాను. తర్వాత అప్డేట్ కావాలి కదా. ఇక రామకృష్ణ పరమహంస గారు ఉండే, మనకు తెలిసినటువంటి విషయమే. కాళీమాతను వశం చేసుకున్నాడు. కాళీమాత స్వయంగా తినిపించింది. ఇక ఇక్కడ ఈ రామకృష్ణ పరమహంస గారి గురించి మనము ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అంటే రామకృష్ణ పరమహంస గారికి కాళీమాత వశమయ్యింది. అలాగే బ్రహ్మం గారికి సాక్షాత్తు ఆ పరమశివుడు వశమై ఉన్నాడు. ఇలా దేవతా వశీకరణము మీరు ఎవరిని చేసుకున్నా మీకు వాళ్ళు మీకు వశమై ఉంటారు. ఈ వశము అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మీ బాగోగులు చూసుకోవడమే, మీకు ఎల్లవేళలా మిమ్మల్ని ప్రొటెక్షన్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళడమే. ఇందులో దేవతా వశీకరణలో సమస్త దేవతల వశీకరణం ఉంటుంది, అలాగే యక్షిణీ దేవతల వశీకరణం ఉంటుంది, ఇంకా కర్ణ విద్యల వశీకరణం ఉంటుంది. ఇలా అన్ని రకాలైనటువంటి వశీకరణ సిస్టమ్స్ కూడా ఉంటాయి. ఇంకా ఇక్కడ బ్రహ్మరాక్షసి కావచ్చు, పిశాచాలకు సంబంధించింది కావచ్చు, లేదా ఒక ప్రేతాత్మలకు సంబంధించింది కావచ్చు, వీటిలో కూడా వశీకరణం ఉంటుంది. నేను వాటిని అన్నింటినీ అవాయిడ్ చేస్తాను. ఇప్పుడు కూడా మనకు కావాల్సింది మనం పొందడానికి చాలా ప్రశాంతంగా శక్తివంతంగా వెళ్ళాలి. అది ఎందుకు బిడ్డ అని నేను చెప్తాను. వచ్చినటువంటి వాళ్ళని కూడా నేను చాలా క్లియర్గా చెప్తాను, వద్దు బిడ్డ, ఇది the best. మీకు వజ్రం కావాలా, బంగారం కావాలా, ఇనుము కావాలా? కొన్ని సందర్భాలలో కొంతమందికి ఇనుము కావాలనిపిస్తుంది, కొంతమందికి బంగారం కావాలనిపిస్తుంది, కొంతమందికి వజ్రం కావాలనిపిస్తుంది. ప్రశస్తమైనది ఏమిటి అనేటువంటి ఆ జడ్జి చేసేటువంటి శక్తి సామర్థ్యాలు మీలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదే అత్యంత శక్తివంతమైనటువంటి విషయం. ఇక దేవతా వశీకరణ అనేటువంటిది ఎలా చేసుకోవాలి అంటే, ఎప్పుడు కూడా మీరు కామ్య మంత్రాలు చేసుకుంటున్నారు, చేసుకోవాలి. అలాగే దేవతా వశీకరణ, ఆ కామ్య మంత్రానికి సంబంధించిన దేవతను మనము వశీకరణ చేసుకోవచ్చు. లేదు మనము కామ్య మంత్రాన్ని చేసుకుంటూనే దానికి సంబంధం లేకుండా మనము దేవతా మంత్రాన్ని, దేవతా వశీకరణ మంత్రాన్ని చేసుకోవచ్చు.
ఇక్కడ దేవతా వశీకరణకు సమయం పడుతుంది, కానీ మీరు ఇప్పుడు ఖాళీగా ఉండట్లేదు కదా, మీరు కామ్యమంత్రాన్ని పట్టుకొని వెళ్తూనే ఉన్నారు. ఉదాహరణకి ఇప్పుడు లలితా పరమేశ్వరి ఉంది. లలితా సహస్రనామాలు చేసుకునేటువంటి వాళ్ళు చాలామంది ఇప్పుడు లలితా మంత్రోపదేశాలు తీసుకుంటున్నారు. ఆ సిస్టంగా తీసుకోవాలి, ఒక పద్ధతి. సో మళ్ళీ దానికి యంత్ర ప్రక్రియ, తంత్ర ప్రక్రియ అవన్నీ ఏం అవసరం లేదు, మంత్రం సరిపోతుంది. సో దాన్ని తీసేసుకొని వెళ్ళాలి. అంటే ఇక్కడ ఏంది, కామ్య మంత్రానికి లలితా పరమేశ్వరిని తీసుకుంటూనే లలితా పరమేశ్వరి దేవిని వశీకరణం చేసుకోవచ్చు. ఒక తల్లిలాగా లాలిస్తుంది. ఇది ఇక్కడ 200% దగ్గరే ఉంటుంది. ఇలా ప్రతిదీ కూడా ఇక్కడ లలితా పరమేశ్వరిని చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు లలితా దేవిని కామ్యం వైపు తిప్పుతూనే, అంటే కామ్యము వైపు మీరు ఈ అమ్మవారి ప్రయోగాలు చేసుకుంటూనే రాజరాజేశ్వరి దేవిని కావచ్చు, లేదా పరమశివుని కావచ్చు, లేకపోతే మీకు ఇష్టమైనటువంటి ఆ దేవతా శక్తిని మీరు వశీకరణం చేసుకోవచ్చు. ఇది కూడా ఒక ఉన్నతమైనటువంటి సిస్టమ్ ఉంటుంది. పట్టుకోవడమే, చూడాలి, తెలుసుకోవాలి, పట్టుకోవాలి, ముందుకు వెళ్ళాలి. అంతేగాని తలను బాదుకుంటూ కూర్చోవడం అనేటువంటిది అది చాలా తప్పైనటువంటి పద్ధతి. అర్జునుడు ఇదేమిటి బావా అన్నప్పుడు కృష్ణ అర్జున అది కాదురా నాయన ఇది అని చెప్పేసి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే చెప్పాడు. గుర్తుపెట్టుకోండి, ఒక సిస్టమ్ ప్రకారం మనం కదిలితే మనం కావలసినవన్నీ కూడా మనము సముపార్జించుకోవడం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. అందరికీ బ్లెస్సింగ్స్.